అందరికీ నమస్కారం. మళ్ళీ పెళ్లి చూపులా? ఈ నెలలో ఇది మూడోది నాన్న. ఇన్ని సంబంధాలు ఎవరికీ చూడలేదని కన్సల్టెన్సీ వాళ్ళు కూడా ఇన్సల్ట్ చేస్తున్నారు. మళ్ళీ పెళ్లి చూపులనగానే అదిరిపడుతూ చెప్పాడు ఆదిత్య. కూల్గా పేపర్ చదువుతూ కూర్చున్న నాన్న వైపు చూస్తూ అరిచాడు. నాకు ఆఫీస్లో లీవ్ ఇవ్వరని అందుకే సండే ఏర్పాటు చేశాను. తల న్యూస్ పేపర్లో నుంచి బయటకు తీయకుండా చెప్పాడు తండ్రి. సండే క్లయింట్లతో అపాయింట్మెంట్ ఉంది, ఇంకా గట్టిగా అరిచాడు. బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరితే లంచ్ టైంకి వచ్చేయవచ్చు అని అంటూ విసుగ్గా పేపర్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోయాడు తండ్రి. ఆయన శివగామికి మేల్ వర్షన్, ఆయన మాటే శాసనం. అబ్బా, ఈ పెళ్లి చూపులు పెళ్ళిళ్ళు అంత ఈజీ కాదమ్మా, వంటింట్లో ఉన్న అమ్మ వైపు చూస్తూ అరిచాడు. అక్కడి నుంచి కూడా సపోర్టు రాకపోయేసరికి ఈ సండే మండిపోక తప్పదన్నమాట అని అనుకుంటూ నిట్టూర్చాడు. ఆలోచిస్తూ ఉండగానే ఆదివారం రానే వచ్చేసింది. పెళ్లి చూపులు జరుగుతున్నాయి. పట్టుచీరలో మెరిసిపోతూ కనిపించింది అపర్ణ. బంగారు ఛాయ అవటంతో నగలతో పని లేకుండా పోయింది. తెలుగింటి సంప్రదాయానికి చీర కట్టి తీసుకొచ్చినట్లుగా ఉంది. సిగ్గుతో కందిన చెంపలు లిప్స్టిక్ వేసిన పెదాలతో పోటీ పడుతూ ఉన్నాయి. అపర్ణ ఎంఎస్సి చేసి టీచర్గా పనిచేస్తుంది. పర్లేదు, తలెత్తి అబ్బాయిని చూడమ్మా అని అనటంతో భారంగా కనురెప్పలు ఎత్తింది. బ్లూ షర్ట్లో కనిపించాడు ఆదిత్య. అది ఆమె ఫేవరెట్ కలర్. ఇంతలో లోపల నుంచి గట్టిగా ఏదో అలికిడి వినిపిస్తూ ఉండటంతో అందరి దృష్టి అటువైపుకు మళ్ళింది. మా రెండో అమ్మాయి అమృత. అడగకపోయినా చెప్పింది అపర్ణ తల్లి లీలావతి. ఇంతలో అపర్ణ ఫోన్ రింగ్ అయింది. నా ఛార్జర్ కనిపించడం లేదు, నువ్వు తీసావా? ఫోన్లో అయినా చుట్టూ అందరికీ వినిపిస్తున్నాయి ఆ అరుపులు. నా ఛార్జర్ పనిచేయకపోతే నీ ఛార్జర్ తీశానమ్మో, నా రూమ్లో ఉంది, తర్వాత ఇస్తా, అరవకు అని సౌమ్యంగా నచ్చజెప్పింది అపర్ణ. నా వస్తువులు తీయొద్దంటే ఎందుకు తీస్తావు? నాకు నచ్చదు, నాదంటే అది నాదే అని అరుస్తూ ఉండగా అపర్ణ చేతిలోని ఫోన్ లాక్కొని అసలు ఈ పిల్ల అని విసుక్కుంటూ అమృత గదిలోకి వెళ్ళిపోయింది లీలావతి. నాకు స్వీట్స్ అంటే ఇష్టమని తెలుసు కదా, ఒక్కటి కూడా నాకు ఉంచకుండా వాళ్ళకే పెట్టేశావు. నాకు ఇష్టం లేదు అని తెలిసి కూడా కాఫీ నా మొహాన కొట్టావు. నాకిష్టమైనది వదులుకోను, ఇష్టం లేనిది ముట్టుకోను. అమృత అరుపు కొద్దిగా గట్టిగా వినిపించేసరికి చేతిలో ఉన్న లడ్డూని ప్లేట్లో పెట్టేశాడు ఆదిత్య. ఆదిత్య కొంచెం ఇబ్బంది పడుతున్నట్లు కనిపించటంతో పర్సనల్గా మాట్లాడుకోమని పక్క గదిలోకి పంపించారు అపర్ణ తండ్రి శ్రీధర్. అలా వాళ్ళిద్దరూ బాల్కనీ దగ్గరికి వెళ్ళారు.
కనీసం తలెత్తి కూడా చూడకుండా మొహమాట పడుతున్నాడు ఆదిత్య. ఈ రోజులలో ఇంత మొహమాట పడే అబ్బాయా అని అనుకుంది అపర్ణ. ఇవాళ మీకు మౌనవ్రతమా అని అడుగుతూ సైలెన్స్ని బ్రేక్ చేసింది. ఆ మాటకి చిన్నగా నవ్వాడు. అబ్బే లేదండి అని అంటూ. మీరెవరినైనా లవ్ చేశారా చెప్పండి, అలా అయితే నేను డ్రాప్ అయిపోతాను అని అన్నాడు. ఇంతకుముందు పెళ్లి చూపుల అనుభవాలు చెబుతూ తన రూమ్ కిటికీలో నుంచి అపర్ణని ఆదిత్యని చూస్తూ పెన్సిల్తో ఆదిత్య బొమ్మను గీస్తూ ఉంది అమృత. మనసుకు నచ్చితే ఏ రూపాన్నైనా సరే ఇట్టే గీసేయగలదు. హీఈస్ మైన్ అనే క్యాప్షన్తో బొమ్మ ముగించింది. అలాంటి లవ్ స్టోరీస్ ఏమీ లేవు, నాకు ఉంటే చెప్పేసే ఫ్రీడమ్ ఉంది అని నవ్వుతూ చెప్పింది అపర్ణ. అలా అయితే నాకు ఓకే అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలు విషయం చెబుదామని అనుకునేలోపే వెళ్ళిపోయాడు. అపర్ణ తల్లిదండ్రులకు ఇద్దరూ ఆడపిల్లలే. కొడుకు ఉండి ఉంటే జాబ్ చేసి బాగా చూసుకునేవాడు. ఆ లోటు తెలియకుండా పెళ్లి తర్వాత కూడా జాబ్ చేస్తూ శాలరీని వాళ్ళకి ఇచ్చేయాలి అనేది ఆమె కోరిక. ఆ కోరిక నచ్చకే ముందు వచ్చిన రెండు సంబంధాలు వెళ్ళిపోయాయి. ఇతనైనా ఒప్పుకుంటాడో లేదో అని అనుకుంటూ లోపలికి వస్తూ ఉండగానే పెళ్లి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఆదిత్య ఏం ఫీడ్బ్యాక్ ఇచ్చాడో ఏమో కానీ వెంటనే ఎంగేజ్మెంట్ పెట్టుకోవటానికి రెండు వైపుల వాళ్ళు ఒప్పేసుకున్నారు. వారం తిరిగేలోపు ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. కనీసం ఆ రోజైనా సరే మనసులో మాట చెబుదామనుకుంటే ఛాన్స్ ఇవ్వలేదు. ఆదిత్యకు ఫోన్ చేసి ఎక్కడైనా కలుద్దామంటే ఏమనుకుంటాడో అన్న ఆలోచనలో ఉండగానే అటువైపు నుంచి ఫోన్ వచ్చింది. హలో హలో అని అరుస్తున్నా అటు నుంచి మాట రాకపోవటంతో ఫోన్ చేసి మాట్లాడరేంటి, మీరు ఖాళీగా ఉన్నారేమో, నేను కాదు అని విసుక్కుంటూ ఉండగా వినిపించింది. హలో, అది నేను అని మొహమాటంగా ఒక గొంతు. ఓ ఆదిత్య గారు మీరా గుర్తుపట్టేసింది. ప్రపంచంలో ఇంత మొహమాట పడేవాళ్ళు ఎవరుంటారు మీరు తప్ప అని అంది నవ్వుతూ. అపర్ణ మనసు చదివినట్లే ఎక్కడైనా కలుద్దామా, కాస్త మాట్లాడాలి అని అన్నాడు. ఆ మాట కోసమే వెయిట్ చేస్తున్నట్లుగా ష్యూర్, ఎప్పుడు ఎక్కడా అని అడిగింది ఎగ్జైటింగ్గా. ఇంకా ఏదో చెప్పటానికి మొహమాట పడుతూనే చెప్పాడు. మా నాన్నకి తెలిస్తే ఒప్పుకోరు, సో మీ నాన్నకి కూడా చెప్పకుండా రండి అని అన్నాడు. ఓ మొహమాటమే అనుకున్నా, భయం కూడా ఉందా అని అనుకుంటూ సరే అని మాట ఇచ్చింది అపర్ణ. తమ స్కూల్ వెనుక ఉన్న ఒక కాఫీ షాప్లో కలుసుకున్నారు.
చెప్పాలి అని అనుకున్నవన్నీ చెప్పేసి ఆదిత్య రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. మీ అమ్మ నాన్నలని చూసుకోవాలి అని అనుకోవటం మంచి విషయమే, మీ మీద ఇంకా రెస్పెక్ట్ పెరిగిందని ఆదిత్య అనటంతో రెక్కలొచ్చినట్లుగా అనిపించింది. కాఫీ ఆర్డర్ ఇచ్చి బిల్ పే చేసేలోపు మీరు అనే గౌరవం నుంచి నువ్వు అనే చనువుకు వచ్చేశారు. అలా వెళ్ళబోతూ వెనక్కి తిరిగి లవ్ you Aditya అనేసి రివ్వున పరిగెత్తింది. పెళ్లి పనులు ఆగ మేఘాల మీద జరుగుతున్నాయి. చివరిసారిగా ఎంజాయ్ చేయటానికి బ్యాచిలర్ పార్టీ కూడా అరేంజ్ చేశాడు ఆదిత్య. రే నాకు వద్దురా, అప్పుకి డ్రింకింగ్ అంటే ఇష్టం లేదు అని చెప్పాడు చేతికిస్తున్న గ్లాసును తోసేస్తూ. విస్కీ అలవాటైన తర్వాత బ్రాందీని పక్కన పెట్టేసినట్లు అమ్మాయి రాగానే ఫ్రెండ్స్ని పక్కన పెట్టేస్తావా అని అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. సరిగ్గా అప్పుడే ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఇది ఫోన్లో చెప్పే విషయం కాదు, త్వరగా రా అని అనటంతో పార్టీ సగంలో వదిలి కంగారుగా బయలుదేరాడు. అపర్ణ వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగానే బంధుజనం అంతా ఏవేవో గుసగుసలు, ఏడుస్తూ అపర్ణ అమ్మా నాన్నలు, ఫ్యాన్ గాలికి రెపరెపలాడుతూ టేబుల్ మీద ఒక లెటర్. మీరు కుదిర్చిన పెళ్లి నాకు ఇష్టం లేదు కాబట్టి మిమ్మల్ని కష్టపెట్టక తప్పట్లేదు. వాళ్ళని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. దించిన తల ఎత్తేది కాదు, ఇది అసలు నమ్మలేకపోతున్నాం అనే గుసగుసలు వినిపించాయి వెనుక వైపు నుంచి. రెండు రోజుల ముందు ఫ్రెండ్ని కలవాలి అని వెళ్ళింది, అంతే, తిరిగి రాలేదు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఇప్పుడు ఈ లెటర్ పోస్ట్లో వచ్చింది. నాలుగు రోజులలో పెళ్ళి, ఇంతలో ఎలా? అందరికీ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో, ఇంటి పరువు అని తల పట్టుకున్నాడు అపర్ణ తండ్రి శ్రీధర్. లెటర్ చూసిన ఆదిత్య తండ్రి, ఈ లెటర్ చేత్తో రాసింది కాదు బావగారు, టైప్ చేసింది. నాకేదో అనుమానంగా ఉంది, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, దీని వెనక ఏదో ఉందనిపిస్తుంది అని చెప్పాడు. పెన్సిల్తో గీసిన ఆదిత్య బొమ్మను చేత్తో పట్టుకుని కూర్చున్న అమృత రూమ్ నుంచి బయటికి వచ్చి, నాన్నా, పోలీస్ కంప్లైంట్ లాంటివి ఏమీ వద్దు, మనింటి పరువు ఎక్కడికి పోదు, నేనున్నాను, అక్క చేసిన తప్పుని నేను సరిదిద్దుతాను, ఆదిత్యకి ఇష్టమైతే నేను పెళ్ళికి రెడీ అని అంది. ఒక్క క్షణం హాలంతా నిశ్శబ్దం. కూతురు తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టలేకపోయారు. అపర్ణ కంటే అందమైనది, అపర్ణ కంటే బాగా చదువుకున్నది కావటంతో ఆదిత్య అమ్మానాన్నలు కూడా కాదని అనలేకపోయారు. నవ్వులు వాడిపోయిన ఇంట్లో మళ్ళీ నవ్వులు చిగురించాయి. పెళ్లి పనులు మళ్ళీ మొదలయ్యాయి. కానీ ఆదిత్య ముఖంలో మాత్రం ఏదో అసంతృప్తి. అది గమనించి అమృతే ఆదిత్యకి ఫోన్ చేసి కలుద్దాము అని చెప్పింది. అపర్ణ ఆదిత్యలు కలుసుకున్న అదే కాఫీ షాప్లో కూర్చున్నారు.
ఆదిత్య చెయ్యి పట్టుకొని చెప్పింది. భార్యగా మా అక్కని ఊహించుకున్నా మీ మనసు నన్ను అంగీకరించడానికి కొద్దిగా టైం పడుతుంది అని నాకు తెలుసు. కానీ ఇది మన నిర్ణయం కాదు, దేవుడి నిర్ణయం. మీకిష్టమైతే మన పెళ్ళి అని చెప్పి వెళ్ళిపోబోతున్న అమృతను ఆపి, నేనొక చోటుకి తీసుకొని వెళ్తాను, వస్తావా అని అడిగాడు ఆదిత్య. అందుకు సరేనని ఒప్పుకోగానే బైక్ మీద ఎక్కించుకొని సిటీకి దూరంగా ఉన్న ఒక ప్లేస్కి తీసుకెళ్ళాడు. నిర్మానుష్యంగా ఉన్న ఆ స్థలం చూస్తే బెదురు మొదలైంది అమృత మనసులో. దట్టమైన చెట్లతో అది అడవిలా ఉంది. చిన్న చిన్న మొక్కల్ని దాటుకుంటూ ఆదిత్య అడుగులో అడుగులు వేసింది. బట్టలకి అంటుకున్న ముళ్ళని విదిలించుకుంటూ, ఆదిత్య ఇక్కడికి ఎందుకు వచ్చాము అని అంది. స్పీడుగా వెళ్ళిపోతున్న ఆదిత్యతో ఒక పాడైపోయిన బావి దగ్గరికి వచ్చి ఆగాడు. ఎక్కడికెందుకు వచ్చాము అని అడిగింది అలసిపోయి రొప్పుతూ. మీ అక్కని నేను చివరిసారిగా చూసింది ఇక్కడే. తను ఎవరితోనూ వెళ్ళిపోలేదు, ఈ బావిలోనే ఉంది అని చెప్పాడు బావి వైపు చూపిస్తూ. ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య అని అన్నట్లుగా చూస్తూ, ఈ బావిలోనా? అది నీకెలా తెలుసు అని అంటూ బావి దగ్గరికి నడిచి బావిలోకి చూసింది. ఉన్నట్లుండి కాళ్ళు గాల్లోకి తేలాయి. జుట్టు పట్టుకొని ఎవరో పైకి లేపి బావిలోకి విసిరేస్తున్నట్లుగా అనిపించింది. గాల్లో కాళ్ళు కొట్టుకుంటున్నాయి. చేతులు విడిపించుకుంటూ, నాకదే అనిపించింది ఆదిత్య, అందుకే ఇంత డ్రామా చేయవలసి వచ్చింది. ఒక్కసారి చుట్టూ చూడు అని అంది అమృత. ఆ ఒక్క మాటతో ఆదిత్యకి చెమటలు పట్టేశాయి. ఉలిక్కిపడి చుట్టూ చూసిన ఆదిత్యకు పోలీసులు కనిపించారు. ఆదిత్య మీద అనుమానం ఉందని ముందే పోలీసులకు ఇన్ఫామ్ చేసింది అమృత. ఒక చోటుకు తీసుకొని వెళ్తా అని అన్నప్పుడే అనుమానం ఆమెలో మరింతగా బలపడింది. బైక్ వెనుక కూర్చున్న అమృత పోలీసులకు మెసేజ్ చేసింది. అమృత ఫోన్ సిగ్నల్స్ని ట్రేస్ చేస్తూ అక్కడికి చేరుకున్నారు పోలీసులు. అపర్ణని తానే బావిలోకి తోసేశాను అని స్వయంగా చెప్పడంతో రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. వెంటనే చేతికి సంకెళ్ళు పడ్డాయి. అసలు నా మీద అనుమానం ఎలా వచ్చింది అని అడిగాడు. ఎక్కడైనా కలుద్దామా అని అంటూ ఆదిత్య అపర్ణకి ఫోన్ చేసినప్పుడు అమృత పక్కనే ఉంది. దానికెందుకే అప్పు అంత ఆలోచన, పర్సనల్గా కలిసి అనుకున్నది చెప్పేసే. అతని సైకాలజీ చూస్తుంటే చాలా సీక్రెట్స్ ఉన్నట్లుగా ఉంది. మొత్తం బయటికి లాగేసేయ్, ఆల్ the best అని అంటూ తను గీసిన బొమ్మను ఇచ్చింది. పెళ్ళయ్యే వరకు ఇందులోనే బావగారిని చూసుకో. ఆ క్యాప్షన్ చూశావా, నీ మనసులోని మాట అని అనగానే he is mine అనే అక్షరాల మీద వాలాయి అపర్ణ చూపులు.
అమ్మ చెప్పింది కరెక్టే అమ్మో, నువ్వక్కలా నేను చెల్లిలా పుట్టాల్సిందే. ప్రాబ్లం ఏదైనా సరే సొల్యూషన్ని జేబులో పెట్టుకొని తిరుగుతూ ఉంటావు. చెల్లెల్ని గట్టిగా కౌగిలించుకుంది అపర్ణ. వంటింట్లో నుంచి తల్లి అరుపులు వినిపించాయి. ఇంత వయసొచ్చినా ఒక్క పనిలో కూడా సహాయం చేయటం రాదు అని అంటూ విసుక్కుంటుంది కోపాన్ని అణుచుకుంటూ. అమ్మా నేనొచ్చానంటేనా అని అమృత అంటుంటే, అమ్మో ఏంటే అమ్మతో గొడవ అని కోప్పడింది అపర్ణ. మరి లేకపోతే నీకు పెళ్లి చూపులైతే నేను హాల్లోకి రాకూడదట, రూమ్లోనే కూర్చోవాలట. పాతకాలం నాటి పద్ధతుల్ని పెంచి పోషిస్తుంది అని బొంగమూతితో చెప్పింది అమృత. ఓహో, ఆ ప్రెస్టేషన్తోనేనా ఆ రోజు అదే ఆ పెళ్లి చూపులప్పుడు సైకోలా బిహేవ్ చేశావు అని అనగానే, ఎంతైనా అల్లరి పిల్లని కదా, ఆ మాత్రం ఉండొద్దు అని అంది అమృత అల్లరిగా నవ్వుతూ. అపర్ణ గుర్తుకు రాగానే కన్నీళ్లు ధారలు కట్టాయి. అమ్మాయిలం తాళి మెడన పడగానే మిమ్మల్ని నమ్మి అన్నీ వదిలేసి వచ్చేస్తాం. కానీ అప్పు తాళి మెడలో పడకముందే నిన్ను నమ్మింది. హీఈస్ మైన్ అని అనుకుంది. దాన్నెలా చంపాలి అని అనిపించింది అని చొక్కా పట్టుకొని నిలదీసింది. ఆదిత్యని ఇంటరాగేషన్ చేస్తున్నారు. అప్పుడు విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి. ఆ సమాచారంతో బావిని పూర్తిగా వెతికించారు. అపర్ణ డెడ్ బాడీతో పాటు మరో ఐదుగురు డెడ్ బాడీస్ కూడా దొరికాయి. అవి గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. ఇన్ని మర్డర్స్ ఎందుకు చేశావు అని నిలదీశారు. ఆదిత్య చెప్పబోయే సమాధానాన్ని రికార్డ్ చేయడానికి సిద్ధపడుతూ అడిగాడు ఎస్ఐ. నేను నపుంసకుణ్ణి, దాంపత్య జీవితానికి పనికిరాను. నేను చేసిన మొదటి హత్య నా క్లాస్మేట్ లావణ్య. ఏకాంతంగా కలుద్దామని ఇంట్లో ఎవరూ లేని టైంలో రమ్మంది. అప్పుడే నాలో లోపం నాకు అర్థమైంది. అందుకామె నన్ను హేళన చేసింది. వెంటనే బయటికి తోసేసింది. దాంతో ఆదిత్య ముఖం రౌద్రంగా మారిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాక జుట్టు పట్టుకుని లాక్కెళ్ళి ఇంటి వెనుక ఉన్న పాడుపడ్డ బావిలోకి తోసేశాను. అప్పుడు నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అప్పటి నుంచి ఆ బావి నాకు స్నేహితుడి కంటే ఎక్కువైంది. పెళ్లి చూపుల్లో నాకు ఓకే చెప్పిన ప్రతి వాళ్ళని అలాగే చేశాను. మాలతి, రాగిణి, దివ్య, గ్రీష్మ అయినా సంబంధాలు చూస్తూనే ఉన్నారు. అందుకే ఈసారి ఎంగేజ్మెంట్ అయ్యాక మర్డర్కి ప్లాన్ చేశాను. ఆ బాధలో కనీసం ఆరు నెలలైనా సరే గ్యాప్ ఇస్తారు అని అనుకున్నా. కానీ అమృత సీన్లోకి ఎంటర్ ఇచ్చింది.
నాకు ఒక ట్విస్ట్ ఇచ్చింది. కొంచెం కూడా అతనిలో పశ్చాత్తాపం కనపడలేదు. నీ లోపం దాచుకోవటానికి అంతమందిని చంపావా? లోపాన్ని మోయటం దాయటం అంత ఈజీ కాదు సార్ అరుస్తున్నట్లుగా చెప్పాడు ఆదిత్య. నేరాన్ని దాయటం కూడా అంత ఈజీ కాదు మిస్టర్ అని చెప్పాడు ఎస్ఐ. అమృత కోరుకున్నట్లుగానే అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది న్యాయస్థానం. ప్రాణాలని సైతం పణంగా పెట్టి ఆ సైకోని పట్టించినందుకు సైకాలజీలో పీహెచ్డీ చేస్తున్న అమృతని న్యాయస్థానం ఎంతగానో ప్రశంసించింది. కథ పేరు నాలో లోపం, అందుకే ఐదుగురిని చంపేశాను. రచన దుర్గా ప్రసాద్ గారు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.